హలో,
వస్తలే అండి, మాట్లాడండి. లోన్ తీసుకున్నాను.
ఎవరితో ఫోన్ మాట్లాడి ఎవరితోనో?
లోన్ తీసుకున్నావు నాకు
నిన్నే తీస్తున్నా. నువ్వు మంచిగా అందంగా కనిపిస్తున్నావు మహేష్ బాబు లాగా ఈరోజు. ఏ నిజంగా మహేష్ బాబు లాగా ఉన్నావు. లోపల లోపల బనీన్ వేసుకున్నావు.
ఎవరితో తీసుకున్నావు?
kanakam చూడు నవ్వుతుంది. లోపల బనీన్ వేసుకున్నావు, పైన షర్ట్ వేసుకున్నావు.
ఫోటో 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 దివా ఫోన్ ఉంది, ఫోటో.
ఎవరితో కొడతారాళ్ళు పోరిగీరి అంటే హైదరాబాద్ ఇది, మీ మిరియాల కూడా కాదు. నడు.
హాయ్ రవి అంది.
ఏ అనొద్దు అట్లా, తప్పు అనొద్దు.
అదే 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 దాంతో
తెల తెలియని వాళ్ళని మనం ర్యాగింగ్ చేయొద్దు.
దీంతో చెప్పి నా కళ్ళు ఇస్తావు.
ఏ చేయొద్దు చేయొద్దు అట్లా. పా kanakam కాడికి పా. కనకాన్ని ర్యాగింగ్ చేయగాని బయట వాళ్ళని ర్యాగింగ్ చేయొద్దు, తప్పు. ప్యాంట్ జారిపోతున్నట్టు కొట్టుకుంటుండు.
నేను వీడియో చేయదన్నా వైరస్ ఛానల్ ఛానల్ టీవీ triple nine channel A P
ఈయన న్యూస్ ఛానల్. ఏ ఛానల్ అన్నాను ఇది?
T V triple nine news.
Telangana నాలుగు న్యూస్ ఉన్నాయి. మీరు వీడియో చేయండి అన్న, ఒక నిమిషం కూర్చోన్నా, కూర్చో. తీయవా తీ.
నాకు ఈ గోల ఏంటి? బస్సు బస్సు వస్తుందని నేను కూర్చుంటే ఈ గోల ఏంటండి బాబు?
రెండు రెండు మాటలు మాట్లాడిపోండి.
అసలు ఏం మాట్లాడినండి బాబు, నేను బస్సు బస్సు కోసం వెయిట్ చేస్తున్నానండి.
అంటే ఆయన కూడా ఆయన దేవానే, ఆయన దేవా
ఈ లోపల వాళ్ళు వీడియోలు తీసేసుకుంటున్నారు, ఏం చేయని
ఆ ఇద్దరు దూరంగా ఉన్నారు, కొంచెం దగ్గరికి జరగండి.
జరండి జరండి కదా.
చెప్పండి. ఇంకెక్కలేదు, ఇంకెక్కడ కూర్చోమంటే ప్లేస్ ఎక్కడుంది?
కొంచెం అదే తీయండి.
నువ్వు కూర్చో వచ్చి.
ఇంకొంచెం దగ్గరికి జరగండి.
నేను దండం పెడతామ్మా. ఇక మనోడే కరెక్ట్. తీ తీ నువ్వు కూడా మాట్లాడా.
ఓకేనండి, నేను రోడ్డు మీద కనపడితే చాలండి సెలబ్రేటింగ్ వల్ల నువ్వు వీడియో తీసేస్తున్నారు.
ఏం తెలుసా అండి మీకు?
మీ కర్మ అండి, ఏంటి నాకు అర్థం.
తెలుసా మీకు
అందగత్తే మీరు, అందగత్తే మీరు,
రోడ్డు మీద వెళ్ళి వాళ్ళందరినీ కూర్చోబెట్టేసి చూ
లేదండి, కొంచెం పరిచయం ఉన్నారు, తెలుసుకుంటాను.
తీయ తర్వాత మీరే.
శ్రీదేవి?
దాన్ని అది తీయ తర్వాత మీరే.
తీసేస్తున్నారండి వీళ్ళు. నేను ఏం చేసి చెప్పండి బాబోయ్.
అబ్బా అబ్బా ఏమందాము నీ అమ్మ.
ఏ బస్ కోసం వెయిటింగ్ చేస్తారు?
వచ్చే అయితే రాలేదు,
సికింద్రాబాద్ బస్ అండి.
సికింద్రాబాద్. నేను బెంగళూరు పోవాలంటే ఎట్లా వెళ్ళాలి?
వచ్చే రాలేదు స్వామి.
మీరు బెంగళూరు పోవాలంటే సికింద్రాబాద్లో వెళ్ళి బస్ స్టాప్లో ఉంటే బెంగళూరు బస్సు వస్తుందండి.
ఆటోమేటిక్ వచ్చిద్దా?
వస్తుందండి, ఆటోమేటిక్గా వచ్చేస్తే అన్నీ కూడా మనం ఆటోమేటిక్గా ఎక్కేయటమేనండి, దిగిపోవటం. మీకు పని పాట లేదంటారా?
నాకు
ఇలా ముడ్డు పక్కన కూర్చున్నారు వచ్చి, అదంతా ప్లేస్ కదా.
ఏది కాదు మేడం, మీతోటి మీరు బస్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. నాకు చదువు సందే రాదు, నేను కూడా చదవలేదు, అందుకని అడుగుతున్నాను.
అంతే నేను చెప్పనా? అబ్బా నున్నగా బాగానే ఉన్నావు.
ఆడికెళ్ళి ఊరు నుంచి అది బస్సు కొత్త బస్సు ఎక్కి వచ్చిన
ఇంకెవరిని అడగక్కర్లేకుండా నేనే చెప్పాలా నీకు?
మేడం, కొంచెం మీరు పెద్దోళ్ళని అర్థం
అయ్యో,
అప్సరస మీరు.
చేసుకుంటారని.
నీకంటే పెద్దదన్నా?
అమ్మ కావా ఇంకో చూడు, నన్ను నల్లగా ఉండిపోయినాయి.
అయ్యా, నల్ల ఎల్లు కాదు, నల్ల ఎల్లు చిన్న ఏజ్లోనే మెరిసిపోతాయి నల్ల ఎల్లుని. నాకంటే నువ్వు టెన్ ఇయర్స్ పెద్ద ఉంటావు.
నేనా
అసలు వయసుతో నీకు సంబంధం ఏంటి చెప్పు? నువ్వు బస్సు కోసం చూసావు, బస్సు కోసం అడుగు అంతే తప్ప నువ్వు మళ్ళీ యాక్టింగ్.
పెద్దోళ్ళని?
పదహారేళ్ళు కుర్రోడువా? నీకు పదహారేళ్ళు అయితే నాకు ఎనిమిది సంవత్సరాలే.
అవును మేడం, ఎనిమిది సంవత్సరాల.
అంతే మరి, నీళ్ళు సగం.
ఎవరన్నా అనవద్దాం పిలిచి
ఎవరిని అడగమండి, కేకేయండి. ఎవడు పెద్దోడు చెబుతాను కేకేయండి, ఎవడు కేకెత్తాడు కేకేయండి.
మరి వాళ్ళ గురించి ఎందుకులే మేడం మనకు. నాకు బెంగళూరు బస్సు రూట్ ఎక్కడనే చెప్పండి మేడం, ప్లీజ్ మేడం.
అసలు నేను మీకు చెప్పనండి, ఇంక నేను ఇంత వాదన వాదన పోయారు కాబట్టి నేను చెప్పను.
నాకేంటంటే తెలియదు మేడం.
నేను తెలియకపోతే ఇంకొకరు పట్టుకోండి, ఇంకొకరు పట్టుకో వద్దు.
లేకుంటే నా దగ్గర సెల్ ఉంది, అది అదేం పెడతారు కదా, అదేం పెడతా ఉంటారు కదా మేడం.
నా నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, వద్దు అసలు.
మేడం ప్లీజ్ మేడం, అదేం పెడతారు కదా, దాన్ని ఏమంటారు, అదే అది మన map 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 route map అండి లొకేషన్.
నాకు అక్కర్లేదు, నాకు అక్కర్లేదు. నాకు అర్థం కాదండి, నాకు అర్థం కాదు, నాకు చేత కాదు, వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళు పెట్టను.
మేడం మేడం కొంచెం కొంచెం ఏమనుకోకండి మేడం.
ఎక్కడ తగిలేలో ఎక్కడ పరమ పరమానంద శిష్యులు అందరూ నాకే తగులుతారు. బస్సు కోసం వెయిటింగ్ ఏం చేస్తా ఒకడు అలా వచ్చి ఇలా చూస్తాడు, ఒకడు ఇలా వచ్చి వీడియో తీసుకుంటాడు, అలా వచ్చి చూస్తాడు.
ఏమి అందరు అందరికీ సహాయం చేసే గుణం ఉండదు మేడం.
రెండు సెల్లు ఉన్నాయినైనా ఎంత ఉన్నదంటే వెనకాల బ్యాలెన్స్.
లేదు లేదు లేదు, ఇది ఇది పట్టుకొచ్చిన, ఇది
మీ అమ్మ రెండు సెల్లులు ఉన్నాయి.
రెండు సెల్లు మెయింటైన్ చేస్తున్నాడు.
పట్టుకోకు.
రిచ్చా రిచ్చా.
మరి రమేష్ ఎన్ని సెల్లు మెయింటైన్ చేస్తున్నాడు?
రమేష్ దగ్గర నాలుగు ఫోన్లు ఉన్నాయి.
ఒక ఫోన్లో ఇచ్చి మరి నాకు తెలియదమ్మా, నాకు తెలీదు.
ఇల్లనే ఇదేనా మేడం?
నాకు ఎక్కువ కోపం వచ్చిందంటే సెల్లు కొట్టేస్తాను, తర్వాత ఇష్టం.
దెబ్బ తగులుతుందా మేడం కొడితే?
మరి తగులు తగులుతుంది, కన్ను బొక్కడిపోతుంది, బొక్కడిపోతుంది.
ఇగో పకోడీ తినండి, ఇగో పకోడీ తినండి.
పకోడి దెబ్బ కొడతా అంటుంటే పకోడి ఎట్లా తినాలి
మరి
లేదు kanakam వండింది, వండుకొని తీసుకొచ్చింది, తినండి.
కాదండి.
ఇది ఇప్పుడు నువ్వు నీకన్నీ తీసుకొస్తే అందరికీ పెట్టు నువ్వు.
ఆమె సెల్తో కొడతా అంటుంది సార్.
ఆ, చెప్పండి.
ఒక నిమిషం, మమ్మల్ని అట్ట వీడియో చేయకండి. సెల్తో కొడతా అంటుంది,
చెప్పుతో కొడతా అంటుందా?
మరి కొట్టానంటే మళ్ళీ బ్లడ్
సెల్లుతోటండి.
సెల్లుతోటా?
కారిపోతుంది.
అమ్మ చెప్తూ కొడుతున్నారా? సెల్తోటి వచ్చేసాను.
చెప్పుతో అట్లా సెల్లుతోటి
సెల్తోటి కొడితే దెబ్బ తగులుతుంది మేడం. నాకు ఎవరు లేరు మేడం, ప్లీజ్ మేడం, నాకు ఎవరు లేరు మేడం.
బొక్కడుతుందండి, బొక్కడిపోతుంది.
మా అమ్మగారు మేడం ప్లీజ్ మేడం, నాకు ఎవరు లేరు మేడం, కొట్టకు మేడం.
నీకు ఎవరు లేరు, నాకు ఎవరో లేరు. చీచి, నీకు ఎవరు లేరు, నాకు ఎవరు లేరు. ఛీ, అమ్మ బస్సు ఎప్పుడు వస్తుందో కానీ రామరామ వెళ్తూ చచ్చిపోతున్నా అమ్మ.
ఇక్కడ బస్సు మేడం మా అమ్మగారు.
ఇంక నీకు దండం పెడతాను, ఇంకా ఆపేనాయనా.
మేడం మేడం ఈ లొకేషన్ పెట్టి మేడం, మేము పోదాం మేడం, ప్లీజ్ మేడం.
ఛీ, అసలు నాకు చేత కాదు, నాకు చేత కాదు, నాకు చేత కాదు పిచ్చోడా.
మేడం మేడం ఉద్యోగం మన
ఓకే ఓకే.
నువ్వు ఓ సెల్ ఇచ్చేస్తావు నాకు, ఓ సెల్ ఇచ్చేస్తావు, ఇచ్చి మరో సెల్ ఇచ్చి.
లేదు ఇది ఇస్తా ఇస్తా అంటే లొకేషన్ పెట్టినాక ఇస్తా.
నో నో నో, ఫస్ట్ ఇవి
కాదు ఇది పెట్టు, మంచిగా పోయి కాఫీ తాగుదాం మేడం.
కాఫీ తింటావా?
ఇస్తా, డబ్బులు ఉన్నాయిగా.
పద పద వెళ్దాం, కాఫీ తింటే పద.
నాకంటే ఇదేముంటుంది కదా ఫోన్పే అది ఇది ఏమంటారు కదా, నాకు తెలియదు అది.
మరి అన్నీ ఫోన్ మీద నాకు ఆ ఫోన్ పే కూడా లేదు తెలియ. అక్కడ షాప్లోకి వెళ్తే వాళ్ళు నొక్కుతారు.
ఇల్ల ఇల్ల లేదు, ఇది ఎట్లా ఓపెన్ చేయాలో తెలియదు.
షై రామ, ఆపోయినా నాకు నీరసం అవుతుంది అమ్మోయ్.
లేదు మేడం అమ్మ కానీ అట్లా అనద్దు మీరు. పెద్దోళ్ళు పెద్ద మనసు చేసుకోవాలి కానీ మీరు అట్లా అన్నాక కరెక్ట్ కాదు అది.
నువ్వు చాలా కూసు, చిన్న కూసు.
కుసు అన్నానా నేను?
అంటే చిన్న పిల్లోడు అని అర్థం.
లేదు కుసు అన్నాను, పెద్దోనే పెద్దోనే కానీ పాలు తాగా మేడం, పెద్దోనే కానీ ఆ కేసీఆర్ గారు పింఛన్ ఇస్తలేడు.
ఇప్పుడే పాలు మానేసేవా తాగుతున్నావు ఇంకాని? నువ్వు ఇంకా ముడ్లో తీసేకు శుభ్రంగా.
ఆ కేసీఆర్ పింఛన్ ఇస్తలేడు, మరి ఏం చేయాలా?
నేనేం చెప్తాను, పింఛన్ ఇవ్వకపోతే ఆ సంఖ నాకు వెళ్ళి.
వాడు కేసీఆర్ గారు పెన్షన్ ఇస్తలేడు, మరి ఏం చేద్దాం?
ఏం చెప్తాడు సంఖ నాకమని చెప్పాను కదా.
నువ్వే చెప్పావు అరవై ఏండ్లని. ఏంది మేడం నేను ఒక్క గిత్త బస్సు
అరవై అరవై ఏళ్ళకి పింఛనే ఇవ్వడు వాడు తెలుసా. మొగుడు సత్తే ఇస్తాడు, పెళ్ళం సత్తే ఇస్తాడు.
అంటే ఇప్పుడు మనం
నీకు పెళ్ళం తెచ్చింది, నాకు మొగుడు తెచ్చాడు. ఎవరు సత్తేనా ఇద్దరికి ఇస్తాడు.
నేను పెళ్లి చేసుకోలే మేడం ఇంకా.
అంతే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవద్దు.
ఎవరు నిన్న అమ్మ నేను కాదలేక వస్తాను మేడం.
ఏ
నేను బెంగళూరుకు అక్కడిక్కడ తిరుగుతా, నాకే ఇబ్బందులు ఉన్నాయి, చదువు రాదు, గంగ రాదు.
మరి నీ మొఖానికి ఎప్పుడో రేపు మంచం పడితే ఎవరు ఇస్తాడు?
ఇంకో నన్ను అప్పటి వరకు మీరు చిన్న మాట్లాడరా, ఇక చిన్న ఇప్పుడు రాదు, చదువు రాదు.
అమ్మ ఈడిదేనంత ఏదో చాలా తెలివైనటువంటి బాబు ఇది.
నేనా? లేదు మేడం, నేను ఇంత ఈ మధ్యలోనే పట్నం వచ్చిన, అప్పటి వరకు అక్కడ ఉంటుంటే
షబ్బా
మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలనిపించట్లేదు ఆయనకి.
ఊర్లో.
మీరంటే మోజు
అవును
ఏమోనమ్మా, నేను సికింద్రాబాద్ ఎప్పుడు వస్తుందో వీడు తినేస్తున్నాడు బాబు
మోజు అండి,
మిమ్మల్ని చూస్తే శ్రీదేవి అనుష్క
బుర్రో.
మీరంటే మోజు.
గుర్తొస్తుంది.
శ్రీదేవిలాగా శ్రీదేవిలాగా ఉన్నారంటే మీరు.
శ్రీదేవి, అనుష్క, కాంచనామాల.
తలనొప్పి వస్తుందమ్మా, నువ్వు అలా జరుగు, దూరంగా జరుగు కూర్చో.
లక్ష్మీ మందన, లక్ష్మీ మందన,
పకోడీ నాదేనా? తిన్నా నాకనా?
తిను, నీకని తెచ్చింది తిను.
లక్ష్మీ మందన మీరు.
నేనేమంటున్నాను తెచ్చింది మేడం?
నాకు నువ్వు వస్తావని నాకు తెలుసు, అంతరాత్మ చెప్పింది.
నేను ఎందుకు వస్తాను?
నీకు లవర్ వస్తున్నాడు మాట్లాడని చెప్పాడు దేవుడు, అందుకే నేను పొగడలేసాను.
నా లవరా? నేను లవర్నా?
మీరు లక్ష్మీ ఏమన్నా
లవర్నా మేడం?
ఎంత బాగున్నా, మంచిగా ఉన్నా,
ఏ ఏ kanakam,
ఆ,
మంచిగా ఉన్నావు కాబట్టి నేను లవర్ అన్నాను.
అంటే డీసెంట్గా ఉన్నా, అంటే ప్యాంట్ షూట్ బూట్ వేసుకున్నా.
ఏ kanakam, ఇద్దరు ఒకటే కలరు. ఏ kanakam, ఏ kanakam,
ఆ, జోలి ఈ చదరు
చేత ముదురు, చేత ముదురు, చేత ముదురు వీడు.
ఏదో రమేష్ ఊపు చేస్తాడు.
ఈ చదరు నీ అమ్మ జీవితం చల్లగున్నా.
మేడం మంచిగా మహేష్ బాబునే లవర్ అన్నావు కదా, ఏం ఏం చూసినావు?
బాగానే అన్ని అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
కళ్ళు చూసినావా?
ఏంటి చెయ్యేస్తున్నావు ఇంటి మీద?
లవర్ అన్నావు కదా,
లవర్ అంటే అయ్యాకే లవర్, అందాక లవర్. ఇంకా చెయ్యి మాత్రం అయ్యకే
లవరంటే
నేనన్నా
బొక్క అడిపోతుంది మరి దీంతో.
ఏనండి నాకు అర్థం కాదు.
వద్దు మేడం, ప్లీజ్
లవరంటే
మరి జాగ్రత్త,
ప్లీజ్ ప్లీజ్
చేస్తాడు, కాళ్ళు వేస్తాడు,
నువ్వు నెమ్మదిగా మాట్లాడు. ఇప్పుడు అందరూ వచ్చేస్తారు అపార్ట్మెంట్ వాళ్ళు అందరూ.
మేడం.
కాదు చేతులు వేస్తే కాళ్ళు వేస్తాడు,
అరవకే నువ్వు.
నువ్వు అన్నందుకు లవర్ అన్నందుకు వేసిన మేడం నేను.
గట్టిగా అరవకు. లవర్ అంటే వేసేస్తావా సెల్లు? చెయ్యి వేసేస్తావా?
చేతులు కాళ్ళు వేస్తాడండి.
చెయ్యలేదు మేడం, నేను ఇట్లా పట్టుకున్నా, ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
మరి అలాగే పట్టుకోవద్దు, ముట్టుకో ముట్టుకో, టచ్ చెయ్యొద్దు అసలు.
లవర్ అన్నాను.
లవ్వర్ అన్నా సరే టచ్ చెయ్యొద్దు.
నన్ను ఏం చూసి చేసినావు?
నీ ముఖం నున్నగా ఉన్నదని
ఏమనిపించింది నన్ను చూసరికి? ఉన్నాయనా వారం రోజులు అవుతుంది.
స్నానం చేసా అబ్బాయి ఏంటి దాన్ని కొప్పు పట్టుకున్నాను. నువ్వు అమ్మ కొంచెం దూరంగా కూర్చో.
సెట్ కొట్టుకున్నా,
నువ్వు చెంటు కొట్టుకున్న స్మెల్ వస్తుంది, దూరంగా కూర్చో.
అదేదో కొత్తదిగా కిందంగా మీద ఇట్లా లీక్ అది కొట్టుకొని వచ్చిన.
నీ ముఖాన్ని కింద పైన కొట్టుకుని తెలియదు, మళ్ళీ నీకు నీకు లవర్ కావాలి. ఏ పెద్దది వదిలేసిందా?
నువ్వే నన్ను చూసి వదిలేసినా మేడం.
ఫస్ట్ వదిలేసింది ఒకటి,
అవును, నాకు తెలియదు.
నీకు తెలీదా? తింటాం తెలుసా? ఇంక నువ్వు మంచమే ఎక్కుతావు, శుభ్రంగా తినేసి పడుకుంటావు.
అదే పని చేస్తున్నా.
అదే పని చేస్తున్నావు, నీ ముఖం చూస్తే నాకు అర్థమైపోతుంది.
మరి నన్ను ఎందుకు ఇష్టపడ్డావు?
షే కర్మ,
నన్ను ఎందుకు ఇష్టపడ్డావు?
టైం పాస్ మాట్లాడాను అయినా నేను. నాకు లవర్ కావాలంటే శోభన్ బాబు లాంటిడు, అగో వాళ్ళు అంటుడు కావాలి.
అవునా
చచ్చిపోయాడు సోమ, చచ్చిపోయాడు
అగో సెకండ్ వీడు.
అవునా, నేను ఏదో బస్ కోసానికి వస్తే నన్ను లవర్ చేస్తున్నాను
రమేష్ శోభన్ బాబులా ఉండా?
నేనా? నేను అలాగే బస్సు కోసమే కూర్చున్నాను.
సోమబాబు. సోమబాబు పెద్ద ఫ్యాన్ నేను, సోమబాబు పెద్ద ఫ్యాన్ నేను.
శోభన్ బాబు అంట.
అలాగే
మేడం.
చెవులు, చేతులు, కాళ్ళు
ఏదో శోభన్ బా శోభన్ బాబులా నడు ఒకసారి.
రింగ్ ఉంటుంది, రింగ్ ఉంటుంది.
రింగ్ ఉంటుందా?
ఆ రింగ్ ఉంటుంది సోమవారికి,
ఆ శోభన్ తిండి తిప్పుతాడనమాట.
రింగ్ లేదా?